Hello friends, welcome to Maurimuchatlu అండి. మనం ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మన చిన్నకాకండి దగ్గర అయితే ఉన్నామండి. ఇది వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్ అనమాట. ఇది దీని వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయినాయి ఏంటి అనేది మనం ఇక్కడ నుంచి ఆ వారధి దాకా అయితే వెళ్ళి చూద్దామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఫస్ట్ రైడ్ కూడా చేద్దామండి బ్రిడ్జ్ మీద మనం, అలాగే ఈ రోడ్డు మీద కూడా మొత్తం చూద్దాం కంప్లీట్ వర్క్స్ ఏంటి, ఎక్కడ వరకు జరిగినాయి ఏంటి అనేది. చూసుకుంటే ఇది మనకి ఇది సర్వీస్ రోడ్ అండి. అలాగే మనం హైవేకి పక్కన చూడొచ్చు, ఇది సర్వీస్ రోడ్డు కూడా రోడ్డు అయితే వేసేసారండి. రోడ్డు మొత్తం అయితే చాలా బాగుంది రోడ్డు అయితే. అలాగే ఇది వచ్చేసి మనకి మన హైలాండ్ దగ్గర అయితే మనం ఉన్నామండి ప్రజెంట్. హైలాండ్ అనమాట ఇది, చిన్నకాకండి హైలాండ్ అంటే తెలిసే ఉండిద్దండి అందరికీ. ఆ హైలాండ్ దగ్గర నుంచి ఈ రోడ్డు సర్వీస్ రోడ్డు కంప్లీట్ అయింది. అలాగే పైకి వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి, ఇది మొత్తం చూసుకుంటే ఇది మన హైలాండ్ దగ్గర రోడ్డు అండి ఇదంతా. అలాగే మనం ఇప్పుడు ఈ రోడ్లో నుంచి వెళ్ళి చూద్దాం ముందు దాకా. చూడండి, మనం అయితే ఇక్కడ నుంచి మళ్ళీ అండి ఇక్కడ కూడా రోడ్డు అయితే అక్కడికన్నా ఇక్కడ ఇంకా బాగుంది అనమాట. రోడ్డు చాలా బాగుంది. మొత్తం చూపిస్తా రోడ్డు. ఇక్కడ నుంచి మనం విజయవాడ దాకా చూద్దామండి. ఇది మొత్తం అయితే మనకి నలభై ఏడు కిలోమీటర్లు అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, అలాగే చిన్నౌట్పల్లి దగ్గర అయితే ఎండ్ అయిద్ది అనమాట ఈ రోడ్డు వచ్చేసి. ఇదిగోండి, మనం ఇక్కడ చూసుకుంటే మనకి కింద నుంచి కూడా ఒక సర్వీస్ రోడ్డు అనేది వెళ్ళిందండి. ఒకసారి మీకు అది చూపిస్తా. ఇది మొత్తం వచ్చేసి చూసారు కదండి రోడ్డు ఎంత పెద్దగా ఉందో. ఇది మొత్తం సిక్స్ లైన్స్ రోడ్డు కదండి. అలాగే ఈ కింద రెండు సర్వీస్ రోడ్లు ఉన్నాయండి. ఒకసారి అది చూపిస్తా మీకు. చూడండి, ఇక్కడ నుంచి సర్వీస్ రోడ్డు కూడా వేసారండి. అక్కడ దాకా అయితే కంప్లీట్ అయింది సర్వీస్ రోడ్డు. అక్కడ నుంచి ఇంకొంచెం వేయాల్సి ఉందండి. అలాగే చూసుకుంటే ఈ రోడ్డు కూడా బాగుందండి. ఇది మొత్తం వచ్చేసి మనకి మంగళగిరి రూరల్లోకి ఎంటర్ అవుతామండి. అలాగే అది చిన్నకాక అండి అక్కడ దాకా.
ఇంకా ముందుకెళ్ళి చూద్దాం రోడ్డు. చూసుకుంటే ఇది మనకి ముందున్నది వచ్చేసి అది ఎన్ఆర్ఐ హాస్పిటల్ అండి. ఇది అక్కడ చూసుకుంటే మనకి IT డబ్ల్యూఐసి బిల్డింగ్ అండి. అది IT building అనమాట. ఎంత IT hub అండి మన మంగళగిరిది. అలాగే దానిపైన కూడా నేను ఒక వీడియో అయితే చేశాను అండి. ఆ వీడియో ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. అలాగే వీడియో కొంచెం చివరి వరకు చూడటానికైతే ప్రయత్నించండి. అలాగే ఇటువైపు సర్వీస్ రోడ్డు ఇంకా పూర్తవలేదండి మనకి. అలాగే లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్డు అయితే పూర్తి చేశారండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ హైవేలో ఇక్కడ నుంచి అయితే చాలా బాగుందండి చూడటానికి. మన IT hub కనిపిస్తుంది. అలాగే చూసుకుంటే ఆ చివర స్టేడియం ఉందండి. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను నేను మీకు. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. అలాగే చూసుకుంటే రోడ్డు చూసారా బ్యాక్ సైడ్కి ఎంత బాగుందో. చూసుకుంటే మనకి రెడీమిక్స్ కూడా ఇక్కడే రెడీ చేస్తున్నారండి. ఇదిగోండి, ఈ ఇక్కడ ఒక రెడీమిక్స్ ప్లాంట్ అయితే ఉందండి. రెడీమిక్స్ అయితే రెడీ అవుతుందండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనకి బాగా కనిపిస్తుందండి అది మన స్టేడియం అయితే. అలాగే ఇక్కడ కూడా చూడండి, మనకు కొంచెం వర్క్ జరగాల్సి ఉందండి. ఈ సైడ్ వాకింగ్ అన్నమాట. ఇది బ్రిడ్జ్ వచ్చింది కదండి, సైడ్ నుంచి వాకింగ్ అన్నమాట. మనుషులు మామూలుగా మనుషులు వస్తారు కదండి, వాళ్ళు వాక్ చేయడానికి అయితే ఇది సైడ్ అనమాట. అలాగే ఇది ఇక్కడ ఇంకా ముందుకెళ్ళి చూద్దామండి మనం. ఇదిగోండి, మనకి ఇక్కడైతే మనకి కొంచెం వర్క్ అనేది జరుగుతుందండి. ఆ సైడ్ వాళ్ళు అంటే వాళ్ళ ప్లేస్ వేరే వాళ్ళు కదండి ఆ స్థలాలు, దానికి ఆ సైడ్ వాల్స్ అనేవి నిర్మిస్తున్నారండి. అలాగే చూసుకుంటే ఈ లారీ అనేది ఇరుక్కుపోయిందండి. ఇక్కడ రెడీమిక్స్ లారీ అనమాట, లోడ్ ఉన్న లారీ ఇరుక్కుపోయింది అక్కడ. అలాగే ముందు చూస్తున్నారు కదండి, వర్క్ అయితే జరుగుతుంది, వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే మనకి సిమెంట్ అనేది పోసారండి, ఇంకా తారు వర్క్ జరగాల్సి ఉంది. ఇది వచ్చేసి మనకి మంగళగిరి నుంచి అమరావతి వెళ్తాకి మన నిడమర్రు రోడ్డు ఉంది కదండి, ఆ నిడమర్రు రోడ్డు పైన అయితే ఉన్నామండి మనం. ఇది వచ్చేసి మన నిడమర్రు రోడ్డు దగ్గర ఉన్న బ్రిడ్జ్ అండి ఇది. ఇక్కడ కూడా మనకి ఇది అనేది కింద రోడ్డు అనేది ఫోర్ లైన్స్ అయిద్ది అండి. ఎందుకంటే ఇక్కడ కూడా మనకి ఎక్స్ట్రా బ్రిడ్జ్ అనేది ఒకటి నిర్మించారు, నేను అది చూపిస్తా మీకు. నుంచి మనకైతే ఆ స్టేడియం అనేది బాగా కనిపిస్తుందండి. అలాగే ముందు కూడా వర్క్ జరుగుతుందండి. మనకి ఇప్పుడు వెళ్ళనిస్తారో వెళ్ళనిరో అక్కడ దాకా చూడాలి మరి. కార్స్ కొంచెం లాంగ్లో కనిపిస్తుంది చూసారా, అదైతే మన అమృత్ యూనివర్సిటీ అండి. అది అది ఇంకా కడుతున్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది ఈ రైట్ సైడ్ ఉన్నదంతా ఇది వచ్చేసి నవులూరు అండి. ఇది ఈ నౌలూరులో నుంచి కూడా మనకి ఒక అమరావతిలోంచి వెళ్ళే కనెక్టివిటీ రోడ్డు ఉందండి. దానిపైన కూడా ఒక వీడియో చేస్తాను నేను తొందరలోనే. అలాగే చూసుకుంటే మనకి ఇక్కడ కూడా కొంచెం వర్క్ అనేది జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన నిడమర్రు రోడ్డు అండి. ఇది దీనికి ఇందాడ చెప్పా కదండి మీకు సిక్స్ లైన్ అని చెప్పి, ఫోర్ లైన్ రోడ్డు అయిద్ది అని చెప్పి, సిక్స్ లైన్ కాదండి ఫోర్ లైన్ రోడ్డు అయిద్దండి ఇది. దీనికోసం మార్జిన్స్ కూడా జరుగుతున్నాయండి, అది చూపిస్తాను మీకు ఎలాగా ఏంటి అనేది. ఇదిగోండి మనం చూసుకుంటే పైన నుంచి వచ్చామండి. అలాగే ఇటువైపు చూసుకోండి, ఇదిగోండి ఇది సర్వీస్ రోడ్డు, ఆ మధ్యలో ఈ రెండు మెయిన్ రోడ్డు అనమాట. అటువైపు చూసుకుంటే అది ఒక సర్వీస్ రోడ్డు అండి, అర్థమవుతుంది కదండి. ఇలాగే ఈ రోడ్డు చూసుకుంటే మనకి ఈ వన్ వే రోడ్డు అండి. ఇది అయితే మనకి ఫ్యూచర్లో ఫోర్ లైన్ రోడ్డు చేస్తామని అయితే అన్నారనమాట. ముందు కూడా రైల్వే గేట్ ఉంది, అది కూడా ఈ పనులకు కానీ దీనికి కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి దాన్ని అయితే శాంక్షన్ జరిగిందండి. అది ఒకసారి మీకు చూపిస్తా. ఇది మొత్తం మనకి వన్ వే రోడ్డు అనమాట. అలాగే చూసుకుంటే ఇది స్టేడియం అండి, మనకి లెఫ్ట్ సైడ్ ఉంది వచ్చేసి. ఈ ఎస్ఆర్ఎం బస్సులు కానీ విట్టి యూనివర్సిటీ బస్సులు అన్నీ గేటు పట్టడం వల్ల అయితే ముందు ఆగిపోతున్నాయండి. అందుకని ఇదిగోండి చూస్తున్నారు కదండి ఎన్ని బస్సులు అయితే ఆగిపోయినాయో. అలాగా ట్రాఫిక్ కూడా ఎక్కువైపోయింది అన్నమాట. దానికోసం అయితే మనకి ఇక్కడ ఒక ఫ్లైఓవర్ అనేది బిల్డ్ చేయాలి. అలా అలాగే చూసుకుంటే మనకి ఫ్యూచర్లో కూడా మనకి ఆ కాంట్రాక్ట్లో కొన్ని వేల కోట్లతో పనులు అయితే జరుగుతాయి అన్నమాట మనకి అమరావతిలో. దానికోసం కూడా ఇబ్బంది పడకుండా ఇది ఒక ఫ్లైఓవర్ అను, అలాగే చూసుకుంటే మనకు అటువైపు నంబూరు దగ్గర అయితే ఒక ఫ్లైఓవర్ అయితే రెడీ చేస్తున్నారండి. ఈ మొత్తం అయితే మనకి చూడండి ఒకసారి, నేను ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా మీకు ఎంత ట్రాఫిక్ ఉందో. ఇదిగోండి ఇలా అయితే ట్రాఫిక్ ఆగిపోయిందండి.
నన్ను ఆడితే చలదన్నా.
అండి. ఇక్కడ నుంచి అయితే మనకి మొత్తం మంగళగిరి పాత బస్ స్టాండ్ అండి మనకి ముందుంది వచ్చేసి. అలాగే ఇటువైపు మొత్తం అయితే మనకి ఒక మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే మనకి మొత్తం అయితే లేచిపోతాయండి. అంటే మనకి మొత్తం పగలగొట్టేస్తారండి అవి అడ్డు ఉండడం వల్ల రోడ్డుకి. ఇదిగోండి, ఇది వచ్చేసి మన ఆరా టవర్స్ అండి. దానికి కూడా అక్కడ దాకా అయితే మార్జిన్ వెళ్ళిపోయిద్ది అంటండి రోడ్డు అనేది. వచ్చేసి మన మంగళగిరి పాత బస్ స్టాండ్ అండి. ఇటువైపు ఇదే అనమాట నిడమర్రు రోడ్డు వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. నేనైతే అక్కడ దాకా మన వెస్ట్ బైపాస్ తీసాకండి సగం దాకా. అక్కడ నుంచి మళ్ళీ అయితే నేను కంటిన్యూ చేస్తా అండి. కంటిన్యూ చేసి మీకైతే వీడియో అక్కడ నుంచి కంటిన్యూగా పెడతా అండి. ఇది అండి మన వీడియో అయితే. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.